హాయ్ ఫ్రెండ్స్, నా పేరు డాక్టర్ సతీష్ కుమార్. ఈరోజు నేను ఇక్కడ మీరు చూసినట్టయితే గొర్రెలు కాస్తా ఉన్నాను. ఇవన్నీ వచ్చేసి మా గొర్రెలు దాదాపు 150 దాకా ఉన్నాయి. కామన్గా నేను వచ్చేసి వేరే ఒక యూనివర్సిటీలో టీచింగ్ ఫ్యాకల్టీగా పనిచేస్తూ ఉన్నాను. కానీ ఒక యాదవుల కుటుంబంలో ఉన్నట్టయితే మనము ఒకరోజు వర్కర్లు రాకపోతే ఇదే పరిస్థితి. ఈరోజు నేను చాలా రోజుల తర్వాత దాదాపు ఒక 1-1.5 మంత్ తర్వాత ఇంటికి వచ్చిన. ఇంటికి ఈరోజు వచ్చిన నిన్న సాయంత్రం మా వర్కర్కి దెబ్బ తాకింది. ఆయన భార్య ఈరోజు రామని చెప్పారు. సో ఈరోజు నేను అదేవిధంగా మా నాన్నగారు అక్కడ ఉన్నాడు. పాపం దాదాపు 60 ఏళ్ళ వయసు, కాలు కూడా పాపం నడిచే పరిస్థితి లేదు, బాగా నొప్పి ఉంది. అయినా కూడా నీ క్యాప్ వేసుకొని ఈ ఎండలో ఈ మడికట్లలో వీటిని కాస్తూ ఇప్పుడు తిరుగుతూ ఉన్నాం. దాదాపు ఇప్పుడు మధ్యాహ్నం 12:30 అవుతుంది. సాయంత్రం 5 గంటల దాకా ఈ కనబడుతున్న ప్రాంతం దాదాపు ఒక 20-30 ఎకరాల్లో తిప్పకపోతే వీటి పూట గడవని పరిస్థితి. అంటే ఎందుకు అంటే మనకు కామన్గా బర్రెలు కానీ వేరే ఏ జంతువులైనా కూడా మనం గడ్డి కోసుకుని వచ్చి వేయచ్చు, కానీ మన గొర్రెలకు మాత్రం బయట తిప్పకపోతే నడవదు. కాబట్టి ఎవరైనా గొర్రెలు పెట్టాలనుకుంటే తప్పకుండా కేవలం వర్కర్ల మీదనే మేము ఆధారపడతాము, వర్కర్లు చేస్తేనే అవుతుంది అనుకుంటే మాత్రం కుదరదు. ఇప్పుడే కాదు, గత 6 నెలల్లో నేను ఇంటికి వచ్చిన ప్రతిసారి నాకు ఇదే పరిస్థితి ఎదురవుతుంది. ఒక్కరోజు కోసం వస్తే ఆ ఒక్కరోజు కూడా ఈ విధంగా ఎండలో ఉండి వీటి చుట్టూ తిరగడం, అది వర్షంలోనా ఎండలోనా ఉడకపోతున్నా ఇక అది సంబంధం ఉండదు. గొర్రెలు ఉన్నాయంటే తప్పకుండా కూడా మనం వెళ్ళి మనం సొంతగా పని చేసుకుంటట్టు ఉండాలి. మళ్ళీ ఈ సీజన్లో ఇప్పుడు బాగా ఈ దసరా తర్వాత ఈంతా ఉంటాయి. సో వాటి పిల్లల్ని తల్లుల్ని కూడ్పడము, వాటికి పాలు తాగుతున్నాయా లేదా అని గమనించడము, అదేవిధంగా ఈ పొద్దున కొట్టుకొచ్చే ముందట పిల్లల్ని అన్నీ పట్టి మళ్ళీ అందులో వేయడం, అది పెద్ద టాస్క్. ఆ పిల్లలు మనకు దొరికాయి పరిగెడతా ఉంటాయి. అవన్నిటిని పట్టుకొని దాదాపు ఇప్పుడు ఈ 1 మంత్లో దాదాపు 27-28 గొర్రెలు ఇన్ని ఆ పిల్లలన్నింటినీ కూడా మళ్ళీ అందులో వేసి వీటిని కొట్టుకొని రావడం జరిగింది. ఈ విధంగా యాదవులకు తప్పని పరిస్థితులు అన్నమాట ఇవన్నీ కూడా. కానీ ఇందులో కూడా చాలా ఆనందంగా ఉంటుంది. ఇప్పుడు చూస్తే దాదాపు 3:30 అవుతుంది టైము. ఇప్పుడు కొంచెం గొర్రెలు చల్లబడ్డాయి అనుకోవచ్చు. ఏంటంటే గొర్రెలు ఏంటంటే ఎంత ఫుడ్ ఉన్నా కూడా, ఎంత మంచి గడ్డి ఉన్నా కూడా మొదటి 2 గంటలు అంటే మనం ఒకవేళ 11 గంటలకు వదిలేసినా 10:30కు వదిలేసినా మొదటి గంట గంటన్నర అసలు అవి చాలా ఉరికిస్తాయి. పొద్దున మా నాన్నకు నాకు అయితే చాలా ఇబ్బంది అయింది. దాదాపు 20 ఎకరాలు తిరిగి తిరిగి నిన్నే కొన్ని వరి కోతలు అయ్యాయి, అందులో కొన్ని నీళ్లు ఉన్నాయి, అందులో దిగబడుతూ లేస్తూ చాలా కష్టమైంది. ఇప్పుడు కొంచెం ఎడారి లాంటి ప్రాంతం, మైదానం లాంటి ప్రాంతానికి కొట్టుకొని వచ్చినాము. ఇక్కడ తక్కువ గడ్డి ఉన్నా కూడా ఇప్పుడు చూడండి ఎంత ప్రశాంతంగా. అక్కడ చూస్తే మా మదర్ ఒక్కరే ఉన్నారు దూరంలో. అక్కడ అవి ఒక్కరున్నా కూడా ఇప్పుడు సైలెంట్గా ఉన్నాయి. ఎందుకంటే అవి కొంచెం కడుపు నిండిన తర్వాత ఈ 3 గంటలు ఈ టైంలో కొంచెం సైలెంట్ అయిపోతాయి. మళ్ళీ 5, 4:30, 5 గంటల టైంలో మళ్ళీ కొంచెం మళ్ళీ మేయడం స్టార్ట్ చేస్తాయి. ఇప్పుడు కొంచెం రెస్ట్ తీసుకుంటూ ఉంటాయి. ఈ టైంలో పెద్దగా ఉరకడం కానీ ఉరికించడం కానీ ఇబ్బంది పెట్టడం కానీ చేయి. కాబట్టి మేమిద్దరం <clears throat> ఈరోజు ఫుడ్ డైరెక్ట్ ఇక్కడికే తీసుకొని రావడం జరిగింది. కారు తీసుకొని వచ్చి మా డాడీ ఇప్పుడే తినేసి ఆయన కొంచెం అక్కడ ఏదైతే షెడ్లో పిల్లలు ఉన్నాయో ఆ పిల్లలకి గడ్డి వేయడానికి, మండ కొట్టేయడానికి వెళ్ళాడు. నేను ఇంకా తినలేదు. మా లిటిల్ చాంప్ కూడా వచ్చాడు గొర్రెలు గాయడానికి. మనోడికి గొర్రెలు అంటే చాలా ఇష్టం, కానీ వాడి వెనకబడి వాటిని తరుముతూ ఉంటాడు కాబట్టి దగ్గరికి పోనీయం. ఆ బాటిల్ ఒరే ఇవి తీసుకోవద్దు, అది చీ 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 పడి. ఇంకొక గంట గంటన్నర అయితే దాదాపు 5:30 పావుదక్క 6 చీకటి పడే టైం అయితే మళ్ళీ షెడ్లోకి కొట్టడం జరుగుతుంది. షెడ్లోకి కొట్టే ఒక 1 అవర్ ముందు మాత్రం మళ్ళీ మంచి మేస్తాయి. అప్పుడు మళ్ళీ ఇంట్రెస్ట్గా తింటూ ఉంటాయి. వాటి కడుపు నిండినా కూడా ఎందుకో మనకు చీకటి అయినాక తొందరగా కొట్టాలనిపించేది. ఎందుకంటే అవి మన ముందు తింటూ ఉంటే వాటిని షెడ్లోకి కొట్టాలనిపించేది. అందుకే మా వాళ్ళు దాదాపు 7, 7:30 వరకు ఫామ్ దగ్గరే ఉంటారు. 6:30 6 దాకా వాటిని మేపి షెడ్లోకి పోయిన తర్వాత మళ్ళీ పిల్లల్ని వదిలేసి ప్రతి పిల్ల దాని తల్లి దగ్గరికి పోయిందా లేదా, పాలు చీకుతుందా లేదా చూసి, చీకపోతే మళ్ళీ వాటిని కూడిపి ఏదైనా కుంటుతుందా వాటి డెక్కలు క్లీన్ చేసి, వాటికి కాళ్ళు క్లీన్ చేసి, ఇంకా ఏదైనా ఫీవర్తో ఉంటే వాటికి ఇంజెక్షన్స్ వేసి, ఇలా అన్నీ చేసుకొని వచ్చేసరికి ఇంటికి 8 o'clock అవుతుంది. అంటే మనకు వర్కర్లు ఉన్నా కూడా మా మదర్ అండ్ ఫాదరు ప్రతిరోజు పొద్దున్న ఒక 2 గంటలు, సాయంత్రం 2 నుంచి 3 గంటలు టైం ఇక్కడ వెచ్చిస్తేనే కనీసం మనకు లాభం కాకుండా కూడా నష్టాలు లేకుండా మనం గొర్రెల నుంచి బయటపడవచ్చు. తప్పకుండా వర్షాకాలంలో ఎన్నో కొన్ని గొర్రెలు 10% 20% అయితే కామన్గా చనిపోతూ ఉంటాయి. ఈరోజు మార్నింగ్ ఒక ఫామ్ నేను విజిట్ చేయడం జరిగింది. అక్కడైతే దాదాపు ఆయనకు మోర్ దెన్ 50%, 150లో 70 గొర్రెలు చనిపోయినాయి ఈ వర్షాకాలంలో. చాలా బాధ అనిపించింది అని చెప్తే, ఎందుకంటే పాపం చాలా ఇంట్రెస్టెడ్గా చాలా మంచి ఉద్దేశంతో పెద్ద ఎత్తున చేయాలి అన్న ఉద్దేశంతో ఆయన చాలా అద్భుతంగా ఫామ్ నిర్మించుకొని చేసుకున్నాడు. కానీ ఆయనను పాపం చాలా దివాలా తీయించినాయి ఇవి. అందరికీ కలిసి రాదు, అంటే కలిసి రాదు అంటే చాలా హార్డ్ వర్క్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే మనము డైరీ మిగతా వాటిలో పోలిస్తే గొర్రెలు చాలా వర్క్ ఉంటుంది. ఎందుకంటే వీటిని బయట తిప్పాలి. ఇక్కడ కనీసం కొంచెం జాగాలు ఉన్నాయి మాకు. జాగాలు లేని దగ్గర మరీ చాలా కష్టమవుతుంది. పెంటు ఇట్రా, అటు పోవద్దు, అటు పోవద్దు, ఇట్రా.
కాబట్టి రైతులు ఎవరైనా కూడా వాళ్ళు సొంతగా చేసుకునే ఉద్దేశం ఉంటేనే ఇందులోకి రావాలి. ఈరోజు చూడండి, మా ఇద్దరు వర్కర్లు ఒకే రోజు భార్యాభర్తలు, భర్తకు దెబ్బ తగిలింది కాబట్టి భర్తను ఒక్కడు వదిలేసి ఆవిడ రాలేదు కాబట్టి ఆమె రాలేదు. సో ఈరోజు మేము ఎన్ని పనులున్నా, నీకు ఎంత పెద్ద జాబ్ ఉన్నా, నువ్వు ఏం చేసేది ఉన్నా కూడా అన్నీ వదిలేసి ఇక్కడికి వచ్చి తప్పకుండా గొర్రెలను కాయాల్సి ఉంటుంది, దొడ్డి ఊడ్చుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ చేసుకునే ఓపిక ఉంటేనే మనము గొర్రెలో కొంచెం సక్సెస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
దీనికి ఏమన్నా ఎనక కట్టవా? ఏమన్నా ఒక తాడు ఉందా చూడు.
దానికా?
ఆ. ఇగో ఈడ చూడు, ఏమన్నా తాడు ఇగో ఈడ చూడు, ఏమన్నా చుట్టూ దారం.
తీసుకొస్తావు.